మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, త్రిత్వం తర్వాత 12వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 4 నుండి 11, మార్కు సువార్త 7వ అధ్యాయం 31 నుండి 37 వరకు. ఈ రెండు పాఠ్యభాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశం సామర్థ్యము, క్యాపబిలిటీ. ప్రియులారా, గ్రీకులో ఈ యొక్క మాటను గనక మనం గమనించినట్లయితే ఈ మాటకు ఇకానోటిటా అనగా కెపాసిటీ, ఎబిలిటీ, ఎఫిషియన్సీ మొదలగు అర్థాలను కలిగి ఉంది. మరియు విశేషంగా మనం గమనించాలి, ఇకానోటిటా అనే ఈ మాటకు పరిపూర్ణ అర్థాన్ని నేడు వాక్య భాగంలో నుండి మనము ధ్యానం చేద్దాం. నిజమే, దేవుడు మనకిచ్చే ప్రతి పని ఆ సామర్థ్యం ద్వారానే ఇవ్వబడుతుంది. ప్రభువే మనకి సామర్థ్యాన్ని ఇచ్చేవాడు అని ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయం 18వ వచనాన్ని మనం గమనించినట్లయితే అక్కడ వాక్యము ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నది. నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను, ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణము చేసినట్లు తన నిబంధనను నేటివలే స్థాపింపవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలగజేసిన వాడు, కలగచేవాడు ఆయనే. మనము భాగ్యవంతులుగా అవడానికి, మనము గొప్పవారిగా మార్చబడ్డానికి భాగ్యము సంపాదించుకొనుటకు అనే మాటను ఇక్కడ వాడుతూ ఉన్నాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం, సామర్థ్యాన్ని వేటి విషయాలలో దేవుడు మనకిస్తాడు అనే అంశాన్ని మనము తరచి చూచినట్లయితే మొదటిగా మనకు భాగ్యము సంపాదించుటకై, భాగ్యమనగా మన ప్రాస్పరిటీ, ఉన్నతమైనటువంటి స్థితిలోనికి మనం వెళ్ళటానికి ఆయన మనకు సామర్థ్యాన్ని అనుగ్రహించేవాడు. భాగ్యమును సంపాదించుకోవడానికి సామర్థ్యం ఇచ్చే దేవుడు మన దేవుడు. ప్రతిదానికి, దానికే కాదు, అన్నిటిలో సామర్థ్యాన్ని ఇచ్చేవాడని నేటి పాఠ్యభాగాలలో పత్రిక భాగము కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 7వ అధ్యాయం 3వ అధ్యాయం 5వ వచనాన్ని మూల వాక్యంగా గనక మనము చూసినట్లయితే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 5వ వచనంలో, మా సామర్థ్యము దేవుని వల్లనే కలిగి ఉన్నది. మా సామర్థ్యము దేవుని వల్లనే కలిగి ఉన్నది. చూసారా, మనకి ఇవ్వబడినటువంటి ఈ క్యాపబిలిటీ, కెపాసిటీ ఏదైతే ఉందో, ఎఫిషియన్సీ, ఎబిలిటీ ఏదైతే ఉందో, ఇకానోటిటా అనబడినటువంటి ఈ గొప్ప లక్షణము దేవుని వలనే ఇవ్వబడ్డది. అది వేటిల్లో ఇవ్వబడ్డది అంటే భాగ్యమును సంపాదించుకొనుటకు దేవుడే మనకి సామర్థ్యాన్ని ఇచ్చాడు. నీవు దానిని మర్చిపోకూడదు. చాలాసార్లు నా యొక్క శక్తి సామర్థ్యాల వలన మాత్రమే నేను ఈ భాగ్యమంతా సంపాదించుకున్నాను అని అనుకునేవారు లేకపోలేదు. నేను కష్టపడి సంపాదించాను ఈ ధనాన్ని, నేను కష్టపడి సంపాదించాను ఈ ఆస్తిపాస్తులను, నా జీవితం ఈరోజు ఇలా ఉందంటే అంతా నా కష్టమే అని మిడిసిపడేటువంటి వారు చాలామంది మన చుట్టూ కనబడుతూనే ఉంటారు. కానీ దేవుడు మాత్రమే మనకి మార్గాన్ని తెరిచేవాడు అనే విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఆయన అనుమతితో, ఆయన ఇచ్చిన సామర్థ్యము వలనే మనం భాగ్యవంతులుగా మార్చబడుతున్నాము. మన జీవితంలో ప్రాస్పెరిటీ అనేది వస్తుంది. అది శారీరకంగానైనా, ఆర్థికంగానైనా, ఏ విధంగానైనా. ఇక్కడ మనము సువార్త భాగంలో మనం గమనిస్తే మాట లేనటువంటి వాడు, చెవులు కలిగినటువంటి వాడిని ప్రభు ఎఫతా అని పిలిచిన వెంటనే మనకి స్వస్థత వచ్చింది. ఆయనకి చూచే ఎబిలిటీ, లేకపోతే మాట్లాడే కెపాసిటీ ఎవరిచ్చారంటే దేవుడే ఇచ్చాడు. ఆ మాట్లాడేటువంటి సామర్థ్యము, చూచే సామర్థ్యాన్ని ప్రభువు ఆ యొక్క చెవిటి నత్తి లేకపోతే మాటలు సరిగా రాని వానికి ఇచ్చినప్పుడు వాడు దానిని బట్టి గర్వపడలేదు. అక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, మనకి దేవుడిచ్చేటువంటి సామర్థ్యమును బట్టి ఆయనను మనం స్తుతించే వారంగా ఉండాలి. ఈ చెవుడు నత్తి కలిగిన వానికి ప్రభువు వినికిడి సామర్థ్యాన్ని ఇచ్చాడు, మాట్లాడే సామర్థ్యాన్ని ఇచ్చాడు. ఇలాంటి సామర్థ్యం అతడు పొందుకున్న తర్వాత ఎఫతా అని చెప్పి అతనుకున్న బంధకాలన్నీ తెరవబడిన తర్వాత అతడు చేసినటువంటి పనిని మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఎవరితోనూ చెప్పవద్దని వారికి అయితే ఆయన చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించిన కొలది వారు మరీ ఎక్కువగా దాన్ని ప్రసిద్ధి చేయుచు, ఈయన సమస్తమును బాగు చేసి ఉన్నాడు, చెవిటివారు వినున్నట్లుగాను మూగవారు మాట్లాడినట్టు చేయుచున్నాడని చెప్పుకొని అపరిమితముగా ఆశ్చర్యపడిరి. మన దేవుడు ఇచ్చిన సామర్థ్యాన్ని దేవుని నామ మహిమార్థమై మనం వాడాలి. ప్రియులారా, చాలాసార్లు ప్రభువు మనకున్న ఆటంకంగా ఉన్న వాటన్నిటిని తెరచి మార్గం సరళం చేస్తున్నప్పుడు మనము ఆయన కొరకు మాత్రమే మాట్లాడాలి. ఇక్కడ వారందరూ కూడా ఆయన కొరకు మాట్లాడారు. ఇక్కడ మీరు గమనించండి, ఆయన కొరకు మాట్లాడునట్లుగాను చేయుచున్నాడని చెప్పుకునరి, చేయుచున్నాడని చెప్పుకునరి. ఆయన కొరకు చెప్పుకున్నారు. ఎవరైతే సామర్థ్యం ఇచ్చాడో, మాట్లాడే సామర్థ్యము, ఏమండి, వినేటువంటి సామర్థ్యం ఎవరైతే ఇచ్చారో ఆయనను గురించి మాట్లాడుకున్నారు వీరు. ఈరోజు ప్రజలు ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు? ఆ కార్యం చేసిన వ్యక్తి గురించి మాట్లాడుకుంటున్నారు. అతను సేవకుడు కావచ్చు, విశ్వాసి కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు. అంటే మహిమను దొంగలిస్తా ఉన్నారు. దేవుడు చేసినటువంటి కార్యాన్ని, నీకు దేవుడు ఆ సామర్థ్యాన్ని ఇచ్చాడు. దేవుని ద్వారా నువ్వు సామర్థ్యాన్ని పొందుకుని ప్రాస్పరిటీలోకి వెళ్ళావు, భాగ్యవంతుడిగా మార్చబడ్డావు. ఇతనికి ఇంతవరకు కూడా చెవిటివాడిగా ఉన్నాడు, నత్తివాడిగా ఉన్నాడు, ఈ సొసైటీలో సరైనటువంటి గుర్తింపు లేదు, ఎగతాళి చేస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో అతడికి ఇప్పుడు సామర్థ్యము దేవుడు వినికిడి సామర్థ్యం ఇచ్చాడు, మాట్లాడే సామర్థ్యం ఇచ్చాడు. ఇలాంటి సామర్థ్యం పొందుకున్నటువంటి అతడు ఎవరి గురించి? దేవునికి మహిమ తెచ్చే రీతిగా మాట్లాడారు తప్ప తన్ను తాను నేనే, నా వలనే జరిగిందని సెల్ఫ్ బూస్టింగ్ కానీ ఇంకా ఇతరత్రలు కానీ అది దొంగిలించినట్లుగా మనకు అక్కడ కనబడదు. ప్రియలారా, దేవుని వాక్యం ద్వారా మనం బలోపేతం అవ్వాలండి. ఎన్నో మాటలు మనం వింటాం వాక్యంలో నుండి, ఎన్నో రకాలుగా మనం చదువుతాం, రకరకాల ఆలోచనలు. లూథరన్ సంఘంలో అయితే ఇదే వాక్యము కొన్ని వేల మంది వింటారు, ధ్యానం చేస్తారు, కొన్ని వందల మంది ప్రసంగాలు రేపు ఆదివారం చేస్తారు. ఒకటే టెక్స్ట్ కానీ రకరకాలైనటువంటి మాటలు, రకరకాలైనటువంటి అంశాలు దేవుడు నీతో మాట్లాడుతుంది. ఎన్నిసార్లు ప్రభు మాట్లాడిన ఒక్క మాట కూడా నిన్ను ప్రభావితం చేయట్లేదా? దేవుడిచ్చిన సామర్థ్యంతో నువ్వు భాగ్యవంతుడిగా మార్చబడినప్పుడు ఆయన కొరకు నీవు ఆ సామర్థ్యాన్ని వాడాలి. అది మొదటిది. రెండవది, ప్రభు మనకిచ్చిన సామర్థ్యం వేటిలో ఉంటుంది అని అంటే న్యాయము తీర్చే విషయంలో, న్యాయ తీర్పు చేసే విషయంలో. The book of Exodus 18th chapter మనం చూద్దాం ఒకసారి, ఫ్రమ్ 21st to 25th. ఈ వచన భాగం, ఈ పెరికోపే మనకి ఎంతో ఒక అద్భుతమైనటువంటి ఏమంటారంటే మేల్కొలుపునిస్తుంది. మేల్కొలుపు నిజమేనండి, మన హృదయాన్ని తట్టి లేపేటువంటి వచనాలు ఇవి. నిర్గమకాండము 18వ అధ్యాయము 21వ వచనం నుండి మనం కొన్ని వచనాలు చదువుదాం. నాతో పాటు మీరు కూడా గమనించండి. నీవు ప్రజలందరిలో సామర్థ్యము, దైవభక్తి, సత్యాసక్తి కలిగి లంచగొండు కాని మనుషులను ఏర్పరచుకొని 1000 మందికి ఒకనిగాను, 100 మందికి ఒకనిగాను, 50 మందికి ఒకనిగాను, 10 మందికి ఒకనిగాను వారి మీద న్యాయాధిపతులను నియమింపాలి. ఎవరిని నియమింపాలి? న్యాయాధిపతులను. వారు ఎల్లప్పుడూ ప్రజలకు న్యాయము తీర్చవలెను. న్యాయము తీర్చుటకు వారికి సామర్థ్యము ఇవ్వబడ్డది.
అంతే. సామర్థ్యం కలిగిన వారిని నియమించమన్నాడు. అంటే దీన్ని కొంచెం రివర్స్లో మనం ఆలోచన చేస్తే, వారిని ఎందుకు నియమిస్తున్నావు? ప్రజలకు ఎల్లప్పుడూ న్యాయం తీర్చడానికి సామర్థ్యం కలిగినటువంటి వారిని నియమిస్తున్నావు. దేవుడు వారికి సామర్థ్యం ఎందుకు ఇచ్చాడంటే న్యాయం తీర్చడానికి. ప్రియులారా, మనకున్న ఎబిలిటీస్ ప్రభు ఇస్తాడు. కొంతమంది ఎంత జటిలమైన సమస్యనైనా సునాయాసంగా తీర్చగలిగే సామర్థ్యం దేవుడిస్తాడు. కొంతమంది చిన్న చిన్న సమస్యలను కూడా, చిన్న చిన్న విషయాలను కూడా వారు సాల్వ్ చేయలేకపోవచ్చు. దేవుడు వారికి వేరే దాంట్లో సామర్థ్యం ఇవ్వచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సామర్థ్యం ఇస్తాడు. నీకు ఇవ్వబడిన సామర్థ్యం దేనిలో దేవుడిచ్చాడో ఆ సామర్థ్యం ఒకవేళ నీకు న్యాయము తీర్చే విషయానికి నీకు సామర్థ్యం ఇచ్చినప్పుడు you should utilize that capability for the glory of God. నీవు దేవుడు నీకు ఇవ్వబడినటువంటి సామర్థ్యాన్ని ప్రభు మహిమార్థమై ఆయన ప్రజల యొక్క న్యాయం కొరకు వాడాలి. దాన్ని మిస్యూజ్ చేయొద్దు. Don't misuse of God's talents. దేవుడు ద్వారా దేవుని యొక్క తలాంతు అది. ప్రభు నీకిచ్చినటువంటి అద్భుతమైన తలాంత అండి అది. సామర్థ్యము అనేది చాలాసార్లు కొంతమందికి చూడండి, మనం ఎంతోమందిని చూస్తూ ఉంటాం. ఒకరు మ్యాథమెటిక్స్లో చాలా ఫాస్ట్గా ఉంటారు, ఫింగర్ టిప్స్ మీద చెప్తా ఉంటారు. మరి ఒకరు సైన్స్లో ఫాస్ట్గా ఉంటారు, మరొకరు ఇంకొక దాంట్లో, ఇంకొక దాంట్లో, ఇంకొక దాంట్లో. వారిని చూస్తున్నప్పుడు మనకు చాలా ఆశ్చర్యం. రూబిక్స్ క్యూబ్ అని ఒకరు చూస్తే కొన్ని సెకండ్స్లోనే అన్ని వైపులా ఒకే కలర్ వచ్చేలాగా చేస్తారు. అతని బ్రెయిన్ అంత షార్ప్గా ఉంటుంది. మనకు అది లేదని మనం బాధపడకూడదు. దేవుడు నీకు ఏదో ఒక సామర్థ్యం పెట్టి ఉంటాడు. ఇది కూడా మనం ఆలోచించాలి. చాలాసార్లు ఏంటంటే ఎదుటి వారి సామర్థ్యాన్ని చూసి అసూయపడేవారు ఉంటారు. కొంతమంది అయితే ఆత్మన్యూన్యత, సెల్ఫ్ ఎస్టీమ్లోకి వెళ్ళిపోతారు. ఆత్మన్యూన్యత, అదే వారికి ఉన్నంత నాకు లేదే, వారిలా నేను చెప్పలేకపోతున్నాను, వారిలా పాడలేకపోతున్నాను, వారిలా నాకు అది లేదు, నాకు ఇది లేదు, ఇంకొకటికి అది లేదు, అది లేదు, ఇది లేదని ఎప్పుడు అనుకోవద్దు. దేవుడు ఎవరిని ఎక్కడ ఎలా పెట్టాలో, ఎవరికి ఎంత సామర్థ్యం ఇవ్వాలో ఆయన ఇస్తాడు. దానిని మనము డెవలప్ చేసుకోవాలి. దానిని మనం చాలా పరిపూర్ణంగా వాడాలి. అది కేవలం దేవుని కొరకు వాడాలి. మనం సెల్ఫ్గా మనకు వాడుకోకూడదు, లేక అక్రమముగా ఇతరులకు వాడకూడదు. ప్రభు కొరకు ప్రభు చెప్పినట్లుగా దాన్ని వాడాలి. ఇక్కడ అదే చెప్తున్నాడు, సామర్థ్యం కలిగిన వారిని నియమించు. ఎందుకంటే ప్రజలకు ఎల్లప్పుడూ, ఏదో ఒకసారి చేసి తర్వాత మనకు నచ్చినట్టు చేయడం కాదు, ఎల్లప్పుడూ ప్రజలకు న్యాయం తీర్చడానికి వారిని పెట్టు. ఈరోజు మరి ఎల్లప్పుడూ న్యాయం తీర్చే సామర్థ్యం నీకు దేవుడిస్తే అది నువ్వు చేస్తున్నావా లేదా? Let us look into your heart. నువ్వు ఎవరిని అడగక్కర్లేదు.
ఏదో దీనికోసం ఏదో పెద్ద థీరీ నువ్వేం చదవక్కర్లేదు, బైబిల్ అంతా ఏదో ట్రైనింగ్ అయిపోయి అది ఇది చేయక్కర్లేదు. సింపుల్ సింపుల్, నీ అంతరాత్మలో తొంగి చూసుకుని నువ్వు ఒక్కడిగా ఉన్నప్పుడు నిన్ను నీవు ప్రశ్నించుకో, దేవుడు నాకు ఇచ్చిన సామర్థ్యాన్ని దేవుని కొరకు నేను వాడుతున్నానా? అది న్యాయంగా వాడుతున్నానా? దేవుని మహిమార్థమే వాడుతున్నానా? లేక నా సెల్ఫ్ బూస్టింగ్, లేకపోతే ఇతరులను మెప్పించటానికో, లేక రకరకాల పరిస్థితులకు తలొగ్గి నేను వాడుతున్నానా అని ఈ రెండు ప్రశ్నలు నువ్వు వేసుకుంటే ప్రభువే నీ అంతరాత్మకు, నీ చెవులకు ఒక స్వరం రూపేణా నీకు వినిపింపజేసి నిన్ను దాని నుండి తప్పించి ప్రభువు దగ్గరికి రప్పించి ప్రభువులో నిన్ను మెప్పింపజేస్తాడు. అట్టి గొప్ప కృపలో మనం వెళ్ళాలనే ప్రభు నీకు ఈ సామర్థ్యాన్ని ఇచ్చాడు. God has given great and beautiful capacity for His glory of God. ఆయన మహిమ కొరకు మాత్రమే నీకు అంత అద్భుతమైన, అందమైన, ఆశ్చర్యకరమైన సామర్థ్యాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. అది రెండవ విషయం. మూడవ విషయము మనం చదువుకున్న భాగంలో కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 3:6 అంటున్నాడు, ఆత్మకు పరిచారులగుటకు విషయములో నేను వారికి సామర్థ్యం ఇచ్చాను అంటున్నాడు. నువ్వు పరిచారకులుగా దేనికి ఉండాలి అని అంటే ఆత్మకు పరిచారకులుగా ఉండడానికి దేవుడు God has given his capacity, ఆయన సామర్థ్యాన్ని మనలో పెట్టాడు. అలా చెప్పడానికి నేను ఎక్కువ ఇష్టపడతాను. దేవుని యొక్క సామర్థ్యం మనకి ఇవ్వబడ్డది. ఎందుకనంటే ఆయనే స్వయంగా మన నాసికారంధ్రములో ఆయువుని వాయువుని ఊదగా నరుడు జీవము కలిగిన ఆత్మగా మార్చబడ్డాడు. ఈ జీవాత్మ పరమాత్మకు సేవ చేసేదిగా ఉండాలి. గమనించండి, జీవాత్మ కలిగినటువంటి నరుడు పరమాత్ముడైనటువంటి ప్రభువుకు పరిచారకుడిగా ఉండాలి. పరిచారకుడు, పరిచారము చేయువాడు అంటే అర్థమేంటి? ఫర్ ఎగ్జాంపుల్, సర్వెంట్ హుడ్. మన యొక్క కుటుంబాలలో, మనకు తెలిసిన కుటుంబాల్లో సర్వెంట్స్ ఉంటారు. వారికి నచ్చిన పని వారు చేయటానికి వారు సర్వెంట్స్ కాదు. వారు ఏ పని చేయాలి? యజమానుడు, యజమానురాలు, కుటుంబ సభ్యులు ఎవరి దగ్గర అయితే పని చేస్తున్నారో వారి దగ్గర వారు చెప్పిన పనిని చెప్పినట్లు చేసేవారే పరిచారకులు. అందుకే యేసు ప్రభు వారు పరిచారకులను పిలిచి అంచుల మట్టుకు నీళ్లు నింపండి అన్నప్పుడు వారు అంచుల మట్టుకు నింపారు. అంటే మన కమాండ్ని తుచా తప్పకుండా పాటించేవాడే పరిచారకుడు. మరి మనం ఆత్మకు పరిచారకులు అంటే దీన్ని మనం ఆధ్యాత్మికంగా అప్లై చేద్దాం.
భౌతిక సంబంధమైనటువంటి ఉదాహరణను ఆధ్యాత్మికంగా అప్లై చేయండి. ఆత్మకు పరిచారకులుగా ఉండడానికి దేవుడు మనకి సామర్థ్యం ఇచ్చాడు అంటే అర్థం ఏంటంటే, ఆత్మ చెప్పే పనులను మనం తూచా తప్పకుండా పాటించాలి. ఆత్మ ఏం చెప్తుంది? పరిశుద్ధ గ్రంథం చాలా క్లిస్టర్ క్లియర్గా చెప్పింది. ఆత్మ ఫలమును సూచిస్తుంది, ఆత్మ కార్యాలను మనకి ప్రతిధ్వనిస్తా ఉంది. ఆత్మ ఏమి చేయమంటుంది, ఏమి చేయొద్దంది పౌలు జీవితంలో చూసాం కదా. ఆత్మ మాట్లాడనివ్వలేదు ఒక సందర్భంలో, ఆత్మ మరొక చోటకి వెళ్ళనీయలేదు, ఆత్మ మరొకటి మాట్లాడింపజేసింది. ఇవన్నీ మన జీవితాల్లో కూడా చూస్తాం. చాలా మంది నాకు తెలిసిన సేవకులు కూడా అంటా ఉంటారు, ఇదిగో నేను ఒక ప్రసంగం ప్రిపేర్ అయ్యాను, కానీ అక్కడికి వెళ్ళాక వేరేది చెప్పాను అంట. కానీ ఆత్మ కార్యాలు ఆ విధంగా ఉంటాయండి. దానికి మనం లోబడాలి. పరిశుద్ధాత్మను మనం దుఃఖపరచకూడదు, పరిశుద్ధాత్మను ఆర్పకూడదు. పరిశుద్ధాత్మను పరిచారకులుగా ఉండడం అని అంటే ఆత్మ చెప్పినది చెప్పినట్లు చేసే తత్వంలోనికి మనం వెళ్ళాలి అని అంటే ఆత్మ నడిపింపును మనం పూర్తిగా అవగాహన చేసుకోవాలి. ఆత్మ నడిపింపు ఏంటి? ఆత్మ పరిచర్య ఏంటి? కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 3:6-8 వచనాల్లో ఆయన చెప్తున్నాడు, ఆత్మ సంబంధమైన పరిచర్య మహిమ గలది. అలాంటి పరిచర్య మనం చేయాలి. ఆత్మకు లోబడి మనం వెళ్ళాలి. ఆత్మను మనం ఆర్పివేసి దుఃఖపరిచి మహిమ లేకుండా చేసే వారంగా ఉండకూడదు. ఇది మూడవ విషయం, దేవుడు మనకి సామర్థ్యం ఇచ్చింది. నాలుగవదిగా దేవుడు మనకి ఎందుకయ్యే సామర్థ్యం ఇచ్చాడంటే నమ్మకంగా ఉండాలని. You should faithful to God. ఖచ్చితమైనటువంటి పరిస్థితి అది, ఖచ్చితంగా చేయాల్సినటువంటి పరిస్థితి. మనం గమనించినప్పుడు మత్తయి సువార్త 25 అధ్యాయం 15వ వచనంలో అక్కడ వారి వారి సామర్థ్యం చొప్పున వారికిచ్చి వెంటనే దేశాంతరం వెళ్ళిపోయినట్లుగా మనకు కనబడుతుంది. వెళ్ళిన ఆయన మరలా తిరిగి వస్తున్నాడు. అక్కడ 19వ వచనం, బహుకాలమైన తర్వాత యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకునెను. సామర్థ్యం ఎందుకు ఇవ్వబడ్డదంటే నమ్మకంగా ఉండడానికి. తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక 2వ అధ్యాయము అక్కడ మనం గమనించినప్పుడు 2వ వచనంలో, నీవు అనేక సాక్షులు ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యం గల నమ్మకమైన మనుష్యులను అప్పగింపుము. ఎందుకు? వారు సామర్థ్యం కలిగిన నమ్మకమైన మనుషులుగా ఉండాలి, నమ్మకంగా వారు జీవించాలి. ప్రతి బోధలోనూ, వారి దేవుడిచ్చిన పనిలోనూ, ప్రతి విషయంలో నమ్మకంగా ఉండాలి. చాలాసార్లు మనం నమ్మకాన్ని కోల్పోతాం. మనుషులు ఉన్నప్పుడు ఒకలాగా, మనుషులు లేనప్పుడు ఒకలాగా. ఒకటి గమనించాలి, ఆకాశము నుండి దేవుడు మనల్ని గమనిస్తూ ఉన్నాడు.
ఆకాశమును దేవునికి మనము నమ్మకంగా ఉండాలి, కానీ మనుషులకు కాదండి. అందుకే మీరు ఏం చేసినా మనుషులను సంతోషపెట్టవల్లని కాక మీ దేవునికి సంతోషం కలిగింప చేయాలని ఆయనకు మీరు నమ్మకంగా మీరు చేయండి అని వాక్యము చెబుతూ ఉంది ప్రియులారా. అందుకే దేవుడు నీకు అలా చేసేవారు బల నమ్మకమైన మంచి దాసుడా అనే బిరుదు పొందుకుని ఆయన విందులో పాలు పంపులు పొందుతారు. ఇది కదా శ్రేష్టమైన ఆశీర్వాదం. లోక సంబంధమైన వస్తాయో రావో సెకండరీ. అయితే వాక్యం కూడా ఏం చెప్తుందంటే నమ్మకంగా ఉన్న వానికి దీవెనలు మెండుగా ఉంటాయి. నమ్మకంగా ఉన్నాడు యోసేపు, అవకాశం వచ్చినా శారీరకంగా బలహీనతలో పడిపోకుండా నమ్మకంగా ఉన్నాడు. ఒకానొక రోజు దేవుడు ఆశీర్వదించాడు. ఎక్కడైనా సరే నమ్మకంగా ఉంటే ఆశీర్వాదం ఆలస్యం అవ్వచ్చేమో కానీ వచ్చిన ఆశీర్వాదము అందరినీ మించి శాశ్వతంగా ఉంటది. కొన్ని ఆశీర్వాదాలు నమ్మకంగా లేకపోవడం వల్ల వెంటనే వస్తాయి, కానీ తాత్కాలికంగానే ఉంటాయి. లాంగ్ రన్లో అంటే దూరములో మనం కొన్ని దినాలు గడిచిన తర్వాత ఆశీర్వాదం కనపడదు. పైగా లోకం ఒక ముద్ర వేస్తుంది. ఈరోజు నువ్వు నమ్మకంగా ఉండు, ఆలస్యమైనటువంటి ఆశీర్వాదమైనప్పటికీ దానిలో శాశ్వత జీవం ఉంటుందనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఐదవదిగా చివరిగా మనకు దేవుడు సామర్థ్యం ఇచ్చింది ఎందుకయ్యా అంటే ఇచ్చే విషయంలో, దేవునికి ఇచ్చే విషయంలో, పొరుగువానికి ఇచ్చే విషయంలో నువ్వు సహాయంగా ఉండాలని, ఇతరులకు సహాయకారిగా సహాయకుడిగా ఉండాలని ప్రభువు నీకు సామర్థ్యాన్ని ఇచ్చాడు. ఇక్కడదే అంటున్నాడు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 8వ అధ్యాయము 1 నుండి 4 వచనాలు గనక మీరు చదివితే, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక చూడండి 8వ అధ్యాయము 1 నుండి 4 వచనాలు ఈ విధంగా రాయబడ్డాయి. సహోదరులారా, మాసిదోనియా సంఘములకు అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాను. ఎలయనగా వారు బహు శ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికంగా సంతోషించరి. మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను. ఈ కృప విషయములోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పంపులు పొందు విషయములోను మనఃపూర్వకముగా మమ్మను వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదియేగాక సామర్థ్యము కంటే ఎక్కువగా తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యం ఇచ్చుచున్నాను. ఎంత గొప్ప సంగతి అండి ఇది ప్రియులారా. అలాంటి సాక్ష్యము మన గురించి మరొకరు ఇవ్వాలి. ఇతరుల గురించి మనం చెప్పడం కాదు. పలానా ఆయన ఉంటారండి, పలానా వాళ్ళు ఉంటారండి, వారు ఖచ్చితంగా వారు శాలరీలో వారి రాబడిలో దశంభాగం ఇస్తారండి, ఆర్ఫన్స్ చూసుకుంటారండి, అనేకులకు సహాయం చేస్తారండి, ట్రస్ట్ సంబంధించినటువంటి చారిటీ ఎంతో చేస్తారండి. ఎవరి గురించో చెప్పడం కాదండి. మనం అందరం దేశమే కాదు ప్రపంచమంతా టాటా గురించి చెప్తారు, రతన్ టాటా గారి గురించి. ఆయన కరోనాలో ఎన్ని కోట్లు ఇచ్చారు, అది చేశారు, ఇది చేశారు, అది చేశారు, ఇంకా చాలా మంది గురించి చెప్తున్నారు. ఇప్పుడు సినీ యాక్టర్స్ మహేష్ బాబు గురించి చెప్తున్నారు, ఇన్ని వేల మందికి ఆయన హార్ట్ ఆపరేషన్స్ చేశారు అని. ఇంకా వాళ్ళు చేశారు, వీళ్ళు సోనూ సూద్ గారు ఎంతో చేశారు కరోనాలని. వాళ్ళ గురించి చెప్పుకోవడం కాదు, మనం ఏం చేసాం, మన దగ్గర వేల కోట్లు లేకపోవచ్చు, లక్షలు లేకపోవచ్చు, వేలు లేకపోవచ్చు, కనీసం వందలు కూడా లేవా? దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో ఎంతో కొంత, ఎంతో కొంత పిండి కొలది రొట్టె, నీకున్న దాంట్లో నుండే కొంత. నా యొక్క ఫార్ములా, నా వ్యక్తిగతమైనటువంటి ఒక సలహా, నేను పాటించేటువంటి ఒక ఆలోచన ఏంటంటే, దేవునికి దశంభాగం పొరుగువానికి కనీసం 5% నువ్వు ఇవ్వగలిగితే అది కూడబెట్టుకుంటే ఒక నెలకి ఒక అమౌంట్ అవుతుంది. అది ఎంతైనా అవనే, 100 అవనే, 200 అవనే, 1000 రూపాయలు అవనే, దానితో ఏదో ఒక చారిటీ నువ్వు చేయి. లేకపోతే చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు, నీకు నమ్మకమైన వాళ్ళకి నువ్వు అది ఇవ్వు, నువ్వు దగ్గరుండి చెయ్యి. సంఘానికి నువ్వు ఎంతో అవసరత ఉంటుంది, ఎన్నో అవసరతలు ఉంటాయి సంఘంలో. సేవకులు అందరూ చెప్పుకోలేరండి. చాలా చోట్ల ఎలా అవుతుందంటే, సేవకులు ధనం గురించి చెబితే మా పాస్టర్ గారు ఎప్పుడు డబ్బు గురించి చెప్తారని అంటారు. మరి ముఖ్యంగా మెయిన్ లైన్ చర్చెస్లో గమనించాల్సిన విషయం ఏంటంటే, విశ్వాసులు గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరు దశంభాగం ఇచ్చినా, ఏ కానుకలు ఇచ్చినా పాస్టర్ గారికి వెళ్ళవు. చాలా సంఘాల్లో, కొన్ని కొన్ని సంఘాల్లో మాత్రమే అది ఉంటుంది. కొన్ని సంఘాల్లో, చాలా సంఘాల్లో పాస్టర్ గారికి వెళ్ళవు అవి. ఒకవేళ దేవుని సేవకుడికి వెళ్ళినా కూడా అది ఆశీర్వాదం అని తలంచి మనం దేవునికి ఇస్తున్నామనే ఆలోచనతో వెళ్ళాలి, కానీ క్యాలిక్యులేటెడ్గా ఉండకూడదు. చాలా చోట్ల మనము పాస్టర్ గారికి ఎంత వచ్చేస్తుంది, అంత వెళ్ళిపోతుంది, అంత ఆయనకి ఎందుకు ఇవ్వాలి, ఇలా ఆలోచించేవారు కూడా ఉన్నారు అనే సందర్భం తెలిసినప్పుడు మనసుకు చాలా బాధ అవుతుంది. ఈరోజు మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవునికి ఇవ్వడంలో మనఃపూర్వకంగా ఇవ్వాలి, సంతోషంగా ఇవ్వాలి, సనక్కుండా ఇవ్వాలి. రెండోది, నీ పొరుగువానికి కూడా అలాగే నువ్వు చేయాలి. అందుకే దేవుడు నీకు సామర్థ్యం ఇచ్చాడు, అందుకే నీకు ఉన్నతమైనటువంటి రాబడిస్తున్నాడు. నెలకి నీకు వచ్చే రాబడిలో నుండి కొంత దేవునికి ఇవ్వడానికి ఎందుకు విసుగుదల? నీకు ఆ ఉద్యోగమో, ఆ వ్యాపారమో, ఆ పనో, నీకు నెలకొచ్చే రాబడో లేకపోతే నీ పరిస్థితి ఏంటి? దేవుడు నీకు ఆ సామర్థ్యం ఇచ్చాడు కాబట్టి దేవుడు నీకు ఇచ్చిన సామర్థ్యం కొలది నీవు నీ పొరుగువానికి, మరి ముఖ్యంగా దేవునికి నువ్వు ఖచ్చితంగా చేయవలసిన వారిపై ఉన్నావు. అలా చేసినప్పుడు నువ్వు ఆశీర్వదింపబడతావు. పేతురు తన పత్రికలో అంటున్నాడు, పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 11వ వచనాన్ని మనం చదివినప్పుడు, ఒకడు బోధించిన యెడల దైవోక్తులను బోధించినట్లు బోధింపవలెను, ఒకడు ఉపచారము చేసిన యెడల దేవుడు అనుగ్రహించు సామర్థ్యం కొలది చేయవలెను. Let him do it as of the ability which God giveth. దేవుడు ఇచ్చినటువంటి సామర్థ్యం కొలది నువ్వు ఇవ్వాలి. అలా ఇచ్చినప్పుడు నువ్వు నమ్మకంగా నువ్వు జీవిస్తే, నమ్మకమైన కార్యాలు చేస్తే దేవుడు నీకు గొప్ప మెప్పును ఇస్తాడు. ఆ విధమైనటువంటి మెప్పు, ఆ విధమైనటువంటి ఆలోచన పేతురుకు సామర్థ్యం కలగజేసినటువంటి వాడికి, పౌలుకు సామర్థ్యం కలగజేసిన వాడు, మీరు గలతీయులకు రాసిన పత్రిక 2:8 అక్కడ రాయబడుతుంది. పౌలు ఒక సాక్ష్యం చెప్తున్నాడు. పేతురికి ఇచ్చిన వాడు నాకివ్వకుండా ఎలా ఉంటాడు? పేతురికి ఇచ్చాడు కదా, ఇప్పుడు నాకునే ఇస్తున్నాడు అంటున్నాడు. పేతురికి ఇచ్చిన దేవుడు పౌలుకి ఇచ్చాడు, పౌలుకి ఇచ్చిన దేవుడు ఇప్పుడు ఈ వాక్యం వింటున్న నీకు ఇచ్చాడు. కాబట్టి you should transform it. ఇది నువ్వు ఏం చేయాలంటే నీ చేతిలో నుండి మరొకరికి నువ్వు దీన్ని ట్రాన్స్ఫార్మ్ చేయాలి. అలా చేయాలంటే ముందు మనం పాటించే ఈ 5 విషయాలు. నీకు భాగ్యమును ఇవ్వటానికి దేవుడు సామర్థ్యం ఇచ్చాడు, న్యాయం తీర్చడానికి సామర్థ్యం ఇచ్చాడు, ఆత్మల పరిచారకులుగా ఉండడానికి సామర్థ్యం ఇచ్చాడు, నమ్మకంగా ఉండడానికి సామర్థ్యం ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, దేవునికి నీ పొరుగువానికి ఇవ్వడానికి సామర్థ్యం ఇచ్చాడు. మరి అలాంటి గొప్ప సామర్థ్యం కలిగినటువంటి నీవు దేవుని నా మహిమార్థమే నువ్వు జీవించగలుగుతున్నావా? మనం ఎలా జీవిస్తున్నాం? కాల్గేట్ అనేటువంటి ఒక గొప్ప, నేనేమంటానంటే ఒక మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి. ఆయన తన యొక్క జీవితంలో విన్న వాక్యం ప్రకారంగా దేవునికి ఇవ్వాలి అనేటువంటి వాక్యం తన జీవితంలో విన్నాడు. విని తన బిజినెస్ ప్రారంభ దినాల్లో దేవునికి నేను ఖచ్చితంగా 10% ఇస్తానని ఆయన అనుకున్న మాట ప్రకారంగా ఇవ్వడం ప్రారంభించాడు. బిజినెస్ చాలా అద్భుతంగా ప్రపంచమంతా కాల్గేట్ పేస్ట్ తెలియని వాడు ఎవడు లేరు, వాడని వాడు ఎవరు ఉండరు బహుశా. ఒకప్పుడు చిన్నతనంలో అయితే కాల్గేట్ పళ్ళ పొడి ఎంతో ఫేమస్. అలాంటి కాల్గేట్ కంపెనీ ప్రపంచమంతా ఎంతో అద్భుతంగా విస్తరించింది. రాబోయే రాబోయే దినాల్లో క్రమేపీ 10% ఆయన ఉంచుకుని 90%, దాదాపుగా 90% చారిటీకి దేవునికి ఇవ్వడం ప్రారంభించాడు. అయినప్పటికీ ఇప్పటికీ కొన్ని లక్షల కోట్ల ఆస్తులను దేవుడు ఆయనకి సంపాదించి పెట్టాడు, అంతగా ఆశీర్వదించాడు. ఈరోజు నీవు ఇవ్వడం ద్వారా ఆశీర్వదింపబడతావు. దేవుడు నీకు ఇచ్చిన సామర్థ్యం కొలది నువ్వు నీ దేవునికి నీ పొరుగువానికి ఇవ్వాలి. దేవుడు నీకు ఇచ్చిన సామర్థ్యం కొలది ప్రభు నీకు భాగ్యాన్ని అందించినప్పుడు ఆ భాగ్యానికి తగినట్టుగా నువ్వు నమ్మకంగా జీవించాలి. ప్రభు మహిమ కొరకు జీవించాలి, న్యాయము తీర్చడంలో జీవించాలి, ఆత్మకు పరిచారకులుగా నువ్వు ఉండాలి. అలా ఉండడం ప్రభు యొక్క చిత్తం. అది నీ ద్వారా ఆశీర్వదింపబడుతుంది. బల నమ్మకమైన మంచి దాసుడా దాసురాలని దేవుడు నిన్ను మెచ్చుకుని ఆయన విందులోనికి ఆహ్వానిస్తాడు. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, నీ బిడ్డల జీవితంలో ఇవ్వబడిన సామర్థ్యం ఏదైనప్పటికీ అది పరిపూర్ణంగా పరిపూర్ణంగా నాయన నీ కొరకు నీ మహిమ కొరకు వాడడానికి వారికి నమ్మకమైన మనస్సును దయచేయండి. ఆశీర్వదించండి, దీవించండి. యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.
Praise the Lord. ఎంతో దేవుని నామ మహిమార్థమై ఈ యొక్క యూట్యూబ్ పరిచర్యను 2019 నుండి కూడా చేయడం జరుగుతూ ఉంది. ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉన్నారు. మీరు ఇస్తున్న ప్రోత్సాహాన్ని బట్టి మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనేకుల ద్వారా సబ్స్క్రైబ్ చేయించండి, ప్రోత్సహించండి. మీ అందరికీ కూడా మరొకసారి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మీకు ఏదైనా ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే మాకు కామెంట్ బాక్స్లో మీ ప్రేయర్ రిక్వెస్ట్ని తెలియచేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you all.